మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ పెనమలూరు టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా బోడే ప్రసాద్ మాట్లాడుతూ జోగి రమేష్ ను అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుంచి అధికారాన్ని అడ్డుపెట్టుకుని అనేక అక్రమాలకు పాల్పడ్డారని, ఇబ్రహీంపట్నంలో నివాసం ఉండే అతని కుటుంబ సభ్యులకు పెనమలూరులో ఓటు హక్కు ఎలా వచ్చిందని, రెవెన్యూ అధికారులతో పాటు ఉయ్యూరు సీఐ, కంకిపాడు, పెనమలూరు స్టేషన్లో ఎస్ఐలను కూడా పెడన నుంచి ఇక్కడకు బదిలీ చేయించుకుని ఎన్నికల్లో అనేక అక్రమాలకు పాల్పడ్డారని తెలియజేశారు. పెనమలూరు స్టేషన్లో సీఐ సిబ్బంది అందరూ విఫలమయ్యారని, పోరంకి టీడీపీకి కంచుకోటని తెలిపారు. పోరంకిలో కావాలనే గంటపాటు పోలింగ్ నిలిపివేసి ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేశారని తెలిపారు. 200 మీటర్ల దూరంలో ఉండవలసిన వ్యక్తుల్ని పోలింగ్ కేంద్రం గేటు ముందు నిలబట్టారని, దీనికి పోలీసులు దృష్టి సారించలేకపోయారని అన్నారు. జోగి రమేష్ ను చూసుకొని టీడీపీ కార్యకర్తలపై దాడులకు పాల్పడిన వ్యక్తులకి వడ్డీతో సహా చెల్లిస్తామని, జోగి రమేష్ పోరంకిని స్వాధీనపరుచుకున్నారని విర్ర వీగుతున్నారని అన్నారు. ఇది ఏమైనా రాజుల రాజ్యమా? ప్రజాస్వామ్యంలో స్వాధీనం చేసుకోవటం ఏంటని ప్రశ్నించారు.
పెనమలూరు నియోజకవర్గంలో జోగి రమేష్ని అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ప్రభుత్వ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని అక్రమాలు చేయడం మొదలుపెట్టాడు. మొదటగా పెడన నియోజకవర్గంలో మంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఇబ్రహీంపట్నంలో నివాసం ఉంటున్న వ్యక్తి పెనమలూరు నియోజకవర్గంలో వాళ్ళ కుటుంబ సభ్యులకి ఓటు హక్కు ఎలా కల్పించారు? రెవెన్యూ సిబ్బంది దగ్గర నుంచి పోలీస్ సిబ్బంది దాకా, అలాగే కలెక్టరేట్లో కూడా ఇతని అధికారానికి లొంగి పనిచేయటం జరిగింది. పెనమలూరు నియోజకవర్గంలో అధికార దుర్వినియోగం చేశాడు. కానీ ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపున బోడే ప్రసాద్ని గెలిపించాలనే ఒక పట్టుదలతో మొన్న జరిగిన ఎన్నికల్లో ఓటేయటం జరిగింది. ఓడిపోతున్నాను అని చెప్పి తెలిసి మైలవరం నుంచి కానీ, పెడన నుంచి కానీ, పటమటి నుంచి కానీ రౌడీ షీటర్లను వెంటబెట్టుకొని, అతని అనుచరులను వెంటబెట్టుకొని మొన్న కానూరులో కానీ పెనమలూరులో కానీ దౌర్జన్యాలకి దిగటం జరిగింది. కానూరులో దాడి జరిగినట్టయితే చూపిస్తాం మా తడాకా ఏంటో. ఊన్లే ఫోన్ చేసి బెదిరింపులకి పాల్పడటమో బెదిరించడమో కాదు. ఏంటో అడ్రస్లు అడుగుతూ ఉన్నాడంట కార్యకర్తలు, ఎక్కడుంటున్నాడు ఏంటని అడ్రస్లు చెప్తున్నారు వీళ్ళు, దమ్ముంటే రా అని చెప్పి. ఏ అడ్రస్లు తెలుసుకుని ఏం పీకుతా? నీకు రేపు 4వ తారీఖు కార్పొరేషన్ చైర్మన్ కూడా పీకేస్తారు. ఒంటిలో మదం ఉండటం కాదు, బుర్రలో ఆలోచన ఉండాలా, సంస్కారం ఉండాలా. ఏ నువ్వే పార్టీకి పనిచేసా మొన్నటిదాకా? సారథి గారు వైసీపీలో ఉన్నప్పుడు ఏ పార్టీకి పనిచేసా? ఆ పార్టీలో ఉండి ఏ కులం ఇవాళ నువ్వే కులానికి చైర్మన్వి, ఏ కులానికి పుట్టావని చెప్పి వాళ్ళని అడుగుతా ఉన్నా. కులాల గురించి ఎందుకు అసలుకి? ఎవరు మంచి చేస్తే వాళ్ళు అంటుంటారు కార్యకర్తలు, ఎవరు మంచి చేస్తే వాళ్ళు అంటుంటారు ప్రజలు.